ఎస్సీ వర్గీకరణతో పాటు మాదిగల సమస్యల పట్ల నిర్లక్ష్యంగా వహిస్తున్న వైసీపీకి మాదిగలు తగిన గుణపాఠం నేర్పేందుకు సిద్ధంగా ఉన్నారని, అందులో భాగంగా Nellore జిల్లాలో కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న విజయసాయి రెడ్డికి మాదిగలు ఓట్లు వేయకూడదని నిర్ణయించారని సీమాంధ్ర ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పందింటి సుబ్బయ్య మాదిగ ప్రకటించారు. Nellore నగరంలోని అంబేద్కర్ భవన్లో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాదిగల సమస్యల కోసం రెండుసార్లు విజయసాయిరెడ్డిని కలిస్తే ఆయన హాస్యాస్పదంగా మాట్లాడారని అన్నారు. ఎస్సీ వర్గీకరణను ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం చేసుకోవాలని సుప్రీంకోర్టులో తీర్పు వచ్చినా కనీసం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒక న్యాయవాదిని కూడా పెట్టలేదన్నారు. ఈ కార్యక్రమంలో మాదిగ సంఘాల జేఏసీ నేతలు పరిసిపోగు వెంకటేశ్వరరావు, మాదిగ డేగా రవి, రాఘవేంద్ర, మాతంగి కృష్ణ, పలిగిలి చిన్నయ్య, సల్మాన్, కన్యకేశ్వరరావు, తాటిపర్తి రఘు, మంద పెంచలమ్మ, కొమ్మి రేణుక తదితరులు పాల్గొన్నారు.
రిజర్వేషన్లు కావాలని ఉమ్మడి రాష్ట్రంలో కానీ అదేవిధంగా అన్ని కేసుల్లో కూడా మాదిగల పిల్లలు, మాదిగల జీవితాలు కూడా చాలా వరకు నాశనమైన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. కానీ నాలుగు సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ అమలు చేసి ఇరవై రెండు ఇరవై రెండు వేల ఉద్యోగాలు పై మాటనే మాదిగలు సాధించుకున్న సందర్భాలు ఎన్నో ఉన్నాయి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల సుప్రీంకోర్టులో ఈ కేసు కొట్టేసిన దానివల్ల మళ్ళా యథాప్రకారంగా ఈ మాదిగలు వెనకబడిపోయిన సందర్భాలు ఉన్నాయని మేము తెలియజేస్తూ ఉన్నాం. అందులో భాగంగానే ఇప్పుడు మీ అందరికీ తెలిసిన విషయమే, ఈ ఎస్సీ వర్గీకరణని సుప్రీంకోర్టులో ఐదు మంది ఐదు మంది బెంచీలతో ఈ కేసు కొట్టేయడం జరిగింది. ఇప్పుడు అదే ఐదు మంది బెంచీలో ఈరోజు సుప్రీంకోర్టే ఎస్సీ వర్గీకరణ ఏ రాష్ట్రాల పరిధిలో వాళ్ళు చేసుకోవచ్చని ఒక ఆర్డర్ కూడా ఇచ్చింది. కానీ కొన్ని సాంకేతిక కారణాల వల్ల ఐదు మంది, వీళ్ళు ఐదు మంది, వాళ్ళు ఐదు మంది వల్ల మళ్ళీ ఏడు మంది ఉండే మెంబర్లే జడ్జికి పంపించడం జరిగింది. అదే ఈరోజు సుప్రీంకోర్టులో వాదనలు కూడా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాదనలు వినిపించిన సందర్భాలు ఉన్నాయి. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఒక అడ్వకేట్ కూడా పెట్టకుండా మాదిగలను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి మాదిగలకు ఓట్లు ఎందుకు వేయాలని మేము అడుగుతా ఉన్నాం. మాదిగలను మోసం చేసిన వైసీపీ ప్రభుత్వానికి మాదిగల ఓట్లు ఎందుకు వేయాలా? అదేవిధంగా Nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని అనేక ఉద్యమాలు చేసి అనేక పోరాటాలు చేసి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అందులో భాగంగానే Nellore జిల్లాలో Nellore జిల్లా బాధ్యతలు విజయసాయి రెడ్డి తీసుకున్న తర్వాత అయ్యా Nellore జిల్లాలో రాజకీయ మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదని రెండుసార్లు మేము విజయసాయి రెడ్డి గారిని కలవటం కూడా జరిగింది. కానీ ఆయన విజయసాయి రెడ్డి గారు కిండలుగా నవ్వే మాదిగల సమస్య అని కిండల Nellore జిల్లాలో మాదిగల్ని కించపరిచిన విధంగా ఆ రోజు విజయసాయి రెడ్డి గారు మాట్లాడటం జరిగింది. అందువల్ల విజయసాయి రెడ్డి గారికి మాదిగల ఓట్లు అడిగే హక్కు లేదని మేము తెలియజేస్తా ఉన్నాం.
ఎందువల్లంటే ఈరోజు మేము ఏ పార్టీకి మద్దతు కాదు, కానీ ఎస్సీ వర్గీకరణకి మాదిగలకి Nellore జిల్లాలో రాజకీయ ఇచ్చే ప్రాధాన్యతకే మాదిగలు ఓట్లు వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందువలన ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉంటామని ఇప్పుడైనా చెప్పానండి, మాదిగలు కూడా మేము కూడా వైసీపీ పార్టీకి కట్టుబడి ఉంటామని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు Nellore జిల్లాలో అందరూ కూడా మాకు సహకరించిన నాయకులు కూడా ఉన్నారు. ఎందువల్లంటే Nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత కావాలని అప్పట్లో మినిస్టర్ గోవర్ధన్ రెడ్డి గారు, అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, ఇప్పుడు Nellore tdp ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఆ లెటర్లు ఇచ్చి ఈరోజు Nellore జిల్లాలో మాదిగలకు అన్యాయం జరుగుతుంది, వాళ్ళకి న్యాయం చేయాలనే బాధ్యతగా మేము అందరం ఈ లెటర్లు తీసుకొని విజయసాయి రెడ్డి గారిని కలవటం కూడా జరిగింది. అదేవిధంగా సజ్జల రామకృష్ణారెడ్డిని కలవడం కూడా జరిగింది. కానీ Nellore జిల్లాలో మాత్రం మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకుండా మాదిగల్ని కిండలపరిచిన విజయసాయి రెడ్డికి మాదిగలు ఓట్లు వేయకూడదని మేము సమావేశంలో తీర్మానం చేయడం జరిగింది. అందువలన ఈరోజు మాదిగలకి ఒక రాజకీయ ప్రాధాన్యత లేకుండా అనేక ఉద్యమాలు చేసి ఈరోజు Nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేదు, మాదిగలకి Nellore జిల్లాలో రాజకీయ ప్రాధాన్యత కావాలని అనేక పోరాటాలు చేసి అన్ని మాదిగ సంఘాల్లో మాదిగ సంఘాలను కలుపుకొని, అదేవిధంగా అన్ని రాజకీయ పార్టీలో ఉండే మాదిగలను కలుపుకొని పోరాటం చేస్తే ఈరోజు కూడా మాదిగలు కనీసం ఒక చిన్న డైరెక్టర్ పదవి కూడా ఇచ్చిన సందర్భాలు వైసీపీ ప్రభుత్వంలో లేవని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు ఎస్సీ వర్గీకరణకి కట్టుబడి ఉన్న పార్టీలకే ఫస్ట్ నుంచి మేము చెప్తా ఉన్నాం, మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత, ఎస్సీ వర్గీకరణకు పట్టు కట్టుబడి ఉండే పార్టీలకు కూడా మాదిగలందరూ కూడా కట్టుబడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. Nellore జిల్లాలో కూడా అందరు నాయకులు కూడా Nellore జిల్లాలో మాదిగలకు అన్యాయం జరుగుతుందనే సందర్భాలు కూడా చెప్పిన రోజులు కూడా ఉన్నాయి. కానీ రాష్ట్ర పార్టీ నిర్ణయానికి వస్తే వైసీపీ ప్రభుత్వం మాదిగలకు తీవ్ర అన్యాయం చేస్తూ ఉంది. ఈరోజు ఇరవై తొమ్మిది నియోజకవర్గాల్లో ఎస్సీ నియోజకవర్గాలు ఉంటే పది నియోజకవర్గాలు మాదిగలకి ఇచ్చే చేయగల సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు tdp ప్రభుత్వం వాళ్ళు ఎన్డీఏ కూటమి తరఫున పదిహేను సీట్లు మాదిగలకు ఇచ్చిన సందర్భాలు ఉన్నాయి. అది ఇప్పుడు ఈరోజు మాదిగలు చేసిన మేలు, మాదిగలు చేసిన మేలుకే ఆ పార్టీకే మాదిగలు మద్దతు ఉంటారు. కానీ ఎవరో మా వ్యక్తిగత స్వార్థాల కోసం, మా సొంత ప్రయోజనాల కోసం ఏ పార్టీకి కూడా మద్దతు ఇచ్చే ప్రసక్తి లేదు. మాదిగల ప్రయోజనాలు దృష్టి పెట్టుకొని మాదిగల సమస్యలు తీర్చిన పార్టీలకు కూడా మాదిగలందరూ కూడా కట్టుబడి ఉంటారని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు మేము అనేక విధాలుగా పోరాటం చేస్తూనే ఉన్నాం. ఎస్సీ కమిషను జస్టిస్ ఉన్న ఏర్పడిన కాడి నుంచి ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని మాదిగలకు ఇవ్వాలి. అదేవిధంగా ఎస్సీ కమిషను మాదిగ పాలెల్లో ఎక్కడ కూడా అన్యాయం జరిగేది ఒక మాదిగ పాలెల్లోనే. అందువల్ల ఎస్సీ కమిషన్ చైర్మన్ పదవిని మాదిగలకు ఇవ్వాలని అనేక దఫాలుగా పోరాటం చేస్తే వైసీపీ ప్రభుత్వానికి సీమ గుట్టినట్టు కూడా లేదని మేము తెలియజేస్తా ఉన్నాం. ఎందువల్లంటే ఈరోజు మాదిగలు ఒక ఓటు బ్యాంకుగానే చూస్తున్నాయి తప్ప ఈరోజు ఈ ప్రభుత్వాలు మాదిగలను ఎక్కడ కూడా మాదిగల ఆత్మాభిమానాన్ని ఎక్కడ కూడా ఈరోజు ఈ వైసీపీ ప్రభుత్వం మాదిగల్ని కించపరిచే విధంగా చూస్తుందని మేము తెలియజేస్తా ఉన్నాం. అందువలన ఈరోజు మాదిగలు రాబోయే ఎలక్షన్లో ఎస్సీ వర్గీకరణ కట్టుబడి మాదిగ సామాజిక వర్గానికి ఏ పార్టీ మేలు చేస్తుందో, Nellore జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత ఏ పార్టీ ఇస్తుందో ఆ పార్టీకి మాదిగల మద్దతు ఉంటుందని మేము తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు Nellore జిల్లా విషయానికి వస్తే ఈ వైసీపీ ప్రభుత్వంలో ఎస్సీ వర్గానికి ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి ఒక్క ఆయనకే ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ సీటు, ఎమ్మెల్సీ పదవి, ఎమ్మెల్సీ సీటు.
మిత్రులందరికీ కూడా ఈరోజు ప్రత్యేక ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే ఈ రాష్ట్రంలో మాదిగ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి నాయకులందరికీ కూడా చాలా అన్యాయం జరిగింది, చాలా ద్రోహం చేశారు జగన్మోహన్ రెడ్డి. అది గుర్తించి గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి సందర్భాలు కానీ, అదేవిధంగా అధికారంలో ఉన్నప్పుడు మరి ఎస్సీ మరి కమిషన్ కానీ, డైరెక్టర్ పదవులు కానీ, లేదంటే ఎమ్మెల్యే పదవులు కానీ ఇవన్నీ కూడా మాదిగ సమాజ వర్గానికి ఎక్కువ సీట్లు ఇవ్వడం, ఇవన్నీ కూడా మాదిగ ఎమ్ఆర్పిఎస్ నాయకులు మరి రాష్ట్ర ఏపీ ఎమ్ఆర్పిఎస్ నాయకులు కానీ, అదేవిధంగా సీమాంధ్ర ఎమ్ఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు పందిటి సుబ్బయ్య గారు, మరి అన్ని మాదిగ సంఘాలన్నీ కూడా కలిసి ఈరోజు తెలుగుదేశం పార్టీకి మద్దతు తెలపాలని చెప్పి వాళ్ళంతా ఒక నిర్ణయానికి వచ్చి ఈరోజు ఇక్కడ మరి Nellore జిల్లా అంబేద్కర్ భవనంలో ఈరోజు ఒక ప్రెస్ మీట్ ద్వారా ప్రజలకు అందరికీ, మాదిగలు అందరూ కూడా ఒక సమాచారం ఇవ్వాలి. మాదిగలు అందరూ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి రావాలి, రేపు పార్టీకే తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి అందరూ కూడా రేపు చంద్రబాబు ముఖ్యమంత్రి చేసుకోవాలని చెప్పి మరి ఈరోజు ఈ ఒక ఇంతమంది అందరూ కూడా కలిసి మద్దతు ఇవ్వడం కూడా చాలా సంతోషం. మరి నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా మాత్యం కృష్ణానే, నాలాంటి వాళ్ళు ఎంతోమంది తెలుగుదేశం పార్టీలో మరి రాష్ట్ర స్థాయిలో మరి జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో కూడా ఎదిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండు వేల పంతొమ్మిది దాకా మరి చాలా మందికి డైరెక్ట్ పదవులు కానీ, మరి లీడ్ క్యాప్ చైర్మన్లు కానీ ఇవన్నీ కూడా చాలా మందికి ఇవ్వడం కూడా జరిగింది. ఈరోజు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డికి ఏదో చేస్తారని చెప్పి అందరూ కూడా ఓట్లేసి ముఖ్యమంత్రిని చేసిన దానికి మరి మాదిగలకి ద్రోహం చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఒక్క ఈ జిల్లాలో డైరెక్టర్ పదవి కానీ చిన్న నామినేట్ పదవి కూడా ఇవ్వలేదు. ఎమ్మెల్సీ ఏదైనా ఇస్తారనుకుంటే అది కూడా ఇవ్వలేదు.
మాదిగలకి ద్రోహం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డికి మాదిగలు తగిన బుద్ధి చెప్పాలని చెప్పి ఈరోజు నిర్ణయించుకోవడం కూడా చాలా సంతోషం. అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఇదంతా కూడా ఇది కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే టికెట్లు కూడా పదిహేను మందికి మరి మాదిగ సమాజ వర్గానికి సంబంధించిన పదిహేను మందికి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడం, అదేవిధంగా రెండు ఎంపీ టికెట్లు, నాలుగు ఎంపీ టికెట్లు ఉంటే రెండు ఎంపీ టికెట్లు మాదిగలకి ఇచ్చారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చూస్తే పంతొమ్మిది ఎమ్మెల్యే టికెట్లు మరి ఇవ్వకుండా పదే మాకు ఇవ్వడం జరిగింది. అవతల సమాజ వర్గానికి పంతొమ్మిది ఇచ్చారు. మరి పది ఎమ్మెల్యేసీ ఎమ్మెల్యేలు మాదిగలకి ఇచ్చారు, ఒక ఎమ్మెల్యే ఒక ఎంపీ మాత్రం మాదిగలకి ఇచ్చారు. ఇవన్నీ కూడా గమనించి ఈ రాజకీయ నాయకులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిన అవసరం ఉంది. మాదిగలకు ద్రోహం చేసినటువంటి ఆ పార్టీకి ఓట్లు వేయకూడదని, ఎందుకంటే మా మాదిగ సమాజ వర్గంలో ఉన్నటువంటి నాయకులు, ఆ వైసీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించాల్సిన అవసరం కూడా ఉంది. ఇదే విధంగా కానీ జగన్మోహన్ రెడ్డి మళ్ళా కానీ అధికారంలోకి వస్తే మాదిగలందరూ ఇంకా ఇబ్బంది పడిపోతారు, ఇంకా మోసపోయే పరిస్థితి ఉంది, ఎక్కడికో వెళ్ళిపోయే పరిస్థితి కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని చెప్పి తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాం.
జేఏసీ ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ సంఘాలన్నీ కూడా కలిసి తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ప్రకటించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకుంటేనే మాదిగల అభివృద్ధి, మాదిగలకు కావాల్సినటువంటి వర్గీకరణ జరిగిందని మేము నమ్మి ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాలన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వానికి మద్దతు ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఎన్డీఏ కూటమిని గెలిపించడానికి కూడా ఈ యొక్క జిల్లాల పర్యటనలో చేస్తున్నాం. ఇదే విధంగా ఇప్పుడు ఒక విషయాన్ని మీ ముందుంచుతాను. ఉమ్మడి పథకాల వల్ల మాదిగలకు ఒదిగిందైతే ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో ఉమ్మడి సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారు. ఈ ఉమ్మడి సంక్షేమ పథకాల వల్ల మాదిగలకు కానీ షెడ్యూల్ క్యాస్ట్ వారికి కానీ ఎవరికి ఉపయోగం లేదు. అదేవిధంగా రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఉమ్మడి రిజర్వేషన్లో ఉమ్మడి రిజర్వేషన్ వల్ల కూడా మాదిగ మాదిగ ఉపకులాలు కూడా వెనకబడిపోయి ఉన్నాయి. ఆ యొక్క ఉమ్మడి రిజర్వేషన్లు కూడా ఏబిసిడీలుగా వర్గీకరిస్తేనే మాదిగలకు మాదిగ ఉపకులాలకు ఉపయోగం ఉంటుంది. ఈ యొక్క ఏబిసిడి చేస్తారని గౌరవ చంద్రబాబు నాయుడు గారు బహిరంగంగా మాట్లాడతారు కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మాదిగ సంఘాలు మొత్తం కూడా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి మద్దతుగా ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ప్రజ మాదిగ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ఎన్డీఏ కూటమి ఓట్లేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలని నేను తెలియజేస్తున్నాను. ఈ రోజుల్లో ఈ రోజుల్లో ఎస్సీలకు ఉన్నటువంటి ఇరవై ఏడు పథకాలను నిర్దాక్షిణ్యంగా రద్దు చేసిన ఘనత ఒక జగన్మోహన్ రెడ్డికి ఉంటుంది. మాది కార్పొరేషన్ కానీ, లిడ్ క్యాప్ కానీ, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టాన్ని కానీ, అదేవిధంగా ఈ యొక్క షెడ్యూల్ క్యాస్ట్ వారికి పెట్టాల్సినటువంటి ప్రత్యేకమైన ఈ యొక్క పథకాలను తీసేసి ఈ యొక్క అందరు కూడా పంచిపెట్టిన ఘనత కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారికి ఉంటుంది. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే సప్లై నిధులు మొత్తం ఎస్సీ ఎస్టీలకు అందుతాయని కూడా నేను తెలియజేస్తున్నాను. ఇదే విధంగా రాబోయే రోజుల్లో మాదిగలకు కూడా ప్రత్యేకమైనటువంటి అభివృద్ధి కూడా ఏర్పాటు ఏర్పాటు జరుగుతుంది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో.
ఎన్డీఏ కూటమిని గెలిపించుకొని ఎన్డీఏ కూటమి ద్వారా మాదిగల యొక్క ఆ ముప్పై సంవత్సరాల ఆకాంక్షమైన కోరిక వర్గీకరణను, అదేవిధంగా మాదిగల అభివృద్ధిని, మాదిగలకి రాజకీయంగా రావాల్సినటువంటి వాటా ఇరవై ఇరవై తొమ్మిది రిజర్వ్ నియోజకవర్గాలు ఉంటే పదిహేను సీట్లు మాదిగలు కేటాయించి మాదిగ జాతికి రాజకీయంగా సామాజిక న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై తొమ్మిది రిజర్వ్ స్థానాలు ఉంటే పది సీట్లు మాదిగలకి ఇచ్చి మాదిగలను అవమానపరిచారని కూడా తెలియజేస్తాను. ఈ ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి కూడా ఈ యొక్క మాదిగలు మొత్తం కూడా రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమికి తెలుగుదేశం పార్టీకి ఓట్లేసి తెలుగుదేశం పార్టీ వారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలని కూడా నేను తెలియజేస్తున్నాను.
పేరు డిసిగ్నేషన్.
నా పేరు పొన్నికంటి రమేష్ మాదిగ, ఆంధ్రప్రదేశ్ మాదిగ సంఘాల జేఏసీలో నా మాదిగ సంఘం మాదిగ తొందర వ్యవస్థాపక అధ్యక్షుడిని.
తెలియజేస్తున్నాం. నా పేరు ఆర్జే ప్రకాష్ మాదిగ, రాష్ట్ర అధ్యక్షుడు, మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. మిత్రులారా, మేము ప్రత్యేకించి ఈ పర్యటనలో భాగంగా Nellore కు వచ్చాం. ఇది ఎన ఎలక్షన్ల టైం. మరి ఈ ఎలక్షన్ల టైంలో మాదిగ శ్రేణులు రాష్ట్ర వ్యాప్తంగా అప్రమత్తం కావాల్సిన పరిస్థితి ఉంది. గతంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వ కాలంలో ఇచ్చినటువంటి ఆ యొక్క పథకాలు ఏవి కూడా మాదిగలకు చెందలేదు. అట్లే షెడ్యూల్డ్ కులాల్లో ఏ ఇతర ఇతర కులాలకు కూడా చెందలేదు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మేము ఈసారి ఒకవేళ మరలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే రాష్ట్రానికి రాజధాని ఉండదు, అదేవిధంగా షెడ్యూల్డ్ కులాలకు ఎటువంటి హక్కులు రాయితీలు ఉండవని చెప్పి మేము భావిస్తున్నాం. దానిలో భాగంగానే ఈరోజు మాదిగలను అప్రమత్తం చేసే క్రమంలో ఎస్సీ వర్గీకరణ రేపు సుప్రీంకోర్టు ఒకవేళ ఐదు లార్జర్ బెంచ్లోగిన ఎస్సీ వర్గీకరణ రాష్ట్ర ప్రభుత్వాలు చేసుకోవచ్చు అనిగిన తీర్పు వస్తే, ఎందుకంటే ఆ తీర్పు అక్కడ రిజర్వ్లో ఉంది. ఒకవేళ ఆ తీర్పుకిన రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ చేసుకోవచ్చు అని అంటే మరి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంటు చేస్తుందనే మాత్రం నమ్మకం మాత్రం మాకు లేదు. అందుకే మాదిగలు తెలుగుదేశం ప్రభుత్వం వస్తే మాత్రమే ఎస్సీ వర్గీకరణ చట్టాలను అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ఎస్సీ వర్గీకరణ పైన నోరు మెదపడం లేదు. అదేవిధంగా షెడ్యూల్డ్ కులాలకు ఇవ్వాల్సినటువంటి రాయితీలేవి కూడా ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కానీ, ఎన్ఎస్ఎఫ్డిసి ద్వారా కానీ, సప్లాన్ నిధుల ద్వారా కానీ ఇవ్వాల్సినటువంటి ఏవి కూడా ఇవ్వలేదు. కాబట్టి ఈ ఈ యొక్క పరిస్థితిని అర్థం చేసుకొని ఈ రాష్ట్రంలో మాల, మాదిగ ఇంకా ఇతర షెడ్యూల్డ్ కులాలన్నీ కూడా అప్రమత్తమై తెలుగుదేశంకు ఓటేసి గెలిపించాలనే ఒకే ఒక లక్ష్యంతో ఈరోజు మేము రాష్ట్ర పర్యటన చేస్తున్నాం. అందులో భాగంగా Nellore కు వచ్చాం. మేము ఇక్కడ మాదిగలకి, మాదిగ ఉపకులాలకి, అదేవిధంగా షెడ్యూల్డ్ కులాల్లో వెనకబడిన కులాలన్నీ కూడా అప్రమత్తం కావాలా, ఓటును మిత్రపక్షాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం, bjp, జనసేన పార్టీలకు ఖచ్చితంగా ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలనే ఏకైక లక్ష్యంతో మేము ఇక్కడికి రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా ఈ విషయాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ఎక్స్పోజ్ చేయాలని చెప్పి కోరుతూ ఇచ్చిన అవకాశానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Nellore జిల్లా వార్తలను అత్యంత వేగంగా అందిస్తున్న మీ Simhapuri news ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అందులోని ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరింత మంది చేత సబ్స్క్రైబ్ చేయించండి. Nellore జిల్లా జర్నలిస్టుల మిత్రుల సహకారంతో ప్రారంభమైన ఏకైక ఛానల్ Simhapuri news, అణగారిన వర్గాల గొంతుక.